రాష్ట్రంలో జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి సంచలన విజయాన్ని సొంతం చేసుకుందని జనసేన పార్టీ mangalagiri నియోజకవర్గ నాయకులు దాసరి శివనాగేంద్రం అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించడంపై దాసరి శివనాగేంద్రం హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తాడేపల్లి మండలం వడ్డేశ్వరంలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి శివనాగేంద్రం మీడియాతో మాట్లాడారు.
ఈ ఎన్నికల్లో జనసేన పార్టీకి ఇరవై రెండుకి ఇరవై రెండు, రెండు ఎంపీ సీట్లకి రెండు ఎంపీ సీట్లు భారీ మెజార్టీతో వచ్చినాయి. ఈ సందర్భంగా మేము చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాము. అలాగే కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి కూడా భారీగా సీట్లు వచ్చినాయి, భారీగా మెజార్టీలు వచ్చినాయి. వాళ్ళకు ఈ విషయంలో కూడా మేము చాలా సంతోషపడుతున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఏమైతే ఆశించాడో ఆయన కోరిక తీరింది. అలాగే మా కోరిక కూడా ఉంది, అది కూడా తీరుతారు మా పవన్ కళ్యాణ్ గారు అనుకుని ఆశిస్తున్నాము. అలాగే ఇంత మెజార్టీలు, ఇన్ని సీట్లు ఇచ్చిన నియోజకవర్గ ప్రజలకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏమి లెక్క చేయకోకుండా దుర్మార్గపు పాలన, ఈ దుర్మార్గపు పాలన ఎప్పుడు వెళ్ళిపోతుందా మనకి? మనం గతంలో చూసాం, ఎవరినైనా ఒక రాక్షసుని చంపినప్పుడు వాళ్ళు పండగ చేసుకుని సంతోషపడేవాళ్ళు. అదేవిధంగా ఇవాళ ఈ జగన్ అనే ముఖ్యమంత్రి వెళ్ళిపోవడంతో రాష్ట్రానికి పీడ వదిలింది, రాష్ట్రం సుఖశాంతులతో ఉంటుంది ఇంకా అనే ఆశతో జనం కూడా ఇదవుతున్నారు. పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా దాన్ని బాగా కష్టపడి పార్టీని బలోపేతం చేసి బాగా పనిచేసి పార్టీని ఈ కాడికి తీసుకొచ్చారు. అంటే ఈ కాడికి తీసుకు ఇంత ఇంత మెజార్టీతో తీసుకొచ్చారంటే దీని వెనకాల మా కార్యకర్తల కష్టం ఎంతో ఉంది.